నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడండి. పుట్టేటప్పుడు ఏదో సాధించాలని పిడికిలి బిగించి మరీ ప్రాణం పోసుకుంటాము. పోయేటప్పుడు సాధించింది ఏమీ కూడా తీసుకుపోలేదు అని అరచేతిని ఆకాశానికి చూపించి మరీ ప్రాణాలు వదిలేస్తాము. జీవితంలో ఏది శాశ్వతం కాదు. నీ సంపద, కీర్తి, బంధాలు, చివరికి నీ శరీరం కూడా ఒక్క నువ్వు చేసిన మంచి తప్ప. ఇక కథలోకి వచ్చేస్తాను. పని పాట లేని కుర్రాడు తిరుగుతూ తిరుగుతూ ఒక రాజ్యంలోని రాజధాని ప్రాంతానికి చేరుకుంటాడు. ఏ రోజైతే అతను అక్కడికి వెళ్ళాడో అదే రోజు అక్కడ రాజధానిలో పెద్ద ఉత్సవం జరుగుతుంది. అక్కడున్న వాళ్ళని అడుగుతాడు ఈ కుర్రోడు, ఇక్కడేం జరుగుతుంది అని. ఇక్కడ పెద్ద ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవంలో రాజమహల్ నుంచి ఒక తెల్లని ఏనుగు పూలమాలను తీసుకొస్తుంది. ఆ పూలమాలను ఇక్కడున్న వాళ్ళలో ఎవరో ఒకరు మెడలో వేస్తుంది. ఎవరి మెడలో అయితే ఈ పూలమాల పడుతుందో ఆ వ్యక్తి రాబోయే 5 సంవత్సరాల వరకు ఈ రాజ్యానికి రాజుగా ఉంటాడు అని చెప్తారు. వెంటనే ఈ కుర్రాడు అనుకుంటాడు, అరే ఇదేదో భలే ఉందే, నేను కూడా నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను, అందుకేనేమో ఇదే రోజు ఇక్కడికొచ్చాను అని అనుకుంటాడు. దేవుని దయ ఉండి నేను రాజవ్వాలని రాసిపెట్టుంటే తప్పకుండా నేను రాజునవుతాను అనుకొని ఈ కుర్రాడు కూడా లైన్లో నించుంటాడు. కొద్దిసేపటి తర్వాత రాజమహల్ నుంచి తెల్లటి ఏనుగు అలంకరించుకుని ఒక పెద్ద పూలమాలను తీసుకుని జనాలు ఉన్న చోటికి నడుచుకుంటూ అందర్నీ చూస్తూ వస్తుంది. ఈ కుర్రాడి దగ్గరికి రాగానే ఈ కుర్రాడి మెడలో పూలమాల వేస్తుంది. వెయ్యగానే జనమంతా మనకు కాబోయే రాజుగారు దొరికేశారు దొరికేశారు అని అరుపులతో చప్పట్లతో అతన్ని భుజాల మీద ఎక్కించుకొని రాజుగారికి జై, రాజుగారికి జై అని అంటూ అరుస్తూ ఉంటారు. రాజపురోహితుడు ఆ కుర్రాడి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, నువ్వు ఈ రోజు నుంచి 5 సంవత్సరాల వరకు ఈ రాజ్యానికి రాజువి, కానీ ఒక షరతు కూడా ఉంది అని అనగానే ఈ కుర్రోడు అంటాడు, షరత అదేంటి అంటాడు. వెంటనే ఆ రాజపురోహితుడు అంటాడు, షరత్ ఏంటంటే 5 సంవత్సరాల తర్వాత నువ్వు ఈ రాజ్యాన్ని, ఈ రాజధాని ప్రాంతాన్ని కూడా పూర్తిగా వదిలి వెళ్ళిపోవాలి. అడవిలో ఒక నది ఉంటుంది. ఆ నదిలో పెద్ద పెద్ద సొరచేపలు, పాములు, మొసళ్ళు ఉంటాయి. వాటి నుండి తప్పించుకొని వాటిని ఎదిరించి నది అవతల వైపుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలిగినట్టయితే అక్కడ ఒక సుందరమైన గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలోనికి వెళ్ళి నీ జీవితాన్ని గడపచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ నదిని ఇప్పటి వరకు ఎవ్వరూ దాటలేకపోయారు.
దానికి గనక నువ్వు ఒప్పుకున్నట్లయితే, నీకిష్టమైతే నువ్వు రాజువవుతావు అని ఆ పురోహితుడు చెప్తాడు. ఈ వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అనుకుని 5 సంవత్సరాల తర్వాత కదా ఆలోచిద్దాం ఏం జరుగుతుందో అనుకుని ప్రస్తుతానికి ఇదే బెటర్ ఆప్షన్ అనుకుని రాజుగా ఉండడానికి ఒప్పుకుంటాడు. ఈ 5 సంవత్సరాలు ఇతను ప్రజలకు మంచి పరిపాలన అందిస్తాడు. రాజ్యంలోని ప్రజలందరి కనీస అవసరాలను తీరుస్తాడు. పేదరిక నిర్మూలనకై తన వంతు కృషి చేసి ప్రజల్లో ఒక మంచి రాజుగా గుర్తింపు నొందుతాడు. ఇక రాజుగారి 5 సంవత్సరాల కాలం ముగిసిపోయింది. ప్రజలందరూ ఇంత మంచి రాజు వెళ్ళిపోతున్నాడని దుఃఖంతో ఉంటారు. తర్వాత ఎలాంటి రాజు వస్తాడో ఏమో అనుకుని ఈ రాజుగారిని సాగనంపడానికి ప్రజలందరూ తండోపతండాలుగా అడవిలో నది వరకు వస్తారు. నది దాటేటప్పుడు రాజుగారు బ్రతుకుతారో లేక మొసళ్లకు బలి అవుతారో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. రాజుగారు ప్రజలందరికీ నమస్కారాలు పెట్టి నది ఒడ్డుకు చేరుకొని నదిని సంతోషంతో ఆనందంతో దాటటానికి బయలుదేరతారు. అయితే ఈ రాజ్యంలోని ప్రజలందరూ అనుకుంటారు, రాజుగారికి ఇంత కూడా చింత లేదేంటి? ఆయన దాటపోయే నది చాలా భయంకరమైనది. ఆ నది నిండా మొసళ్ళు, పాములు, చాలా విషసర్పాలు ఉన్నాయి. రాజుగారికి ఇంత కూడా చింత లేదేంటి, ఇంత కూడా భయం లేదేంటి అనుకుంటూ ప్రజలు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఈ లోపల అక్కడికి ఒక విచిత్రమైన నావ ఒకటి వస్తుంది. అంటే ఈ రాజుగారు ముందే తనకు రాబోయే కష్టాన్ని కూడా గుర్తుంచుకొని తన ప్రాణానికి హాని కలగకుండా ఉండే ఒక నావను తయారు చేయించుకుంటారు. దాని మీదకెక్కి సంతోషంతో దాటుతున్న రాజుగారిని చూసిన ప్రజలు కూడా సంతోషపడతారు. పోనీలే, మంచి రాజుగారు సురక్షితంగా క్షేమంగా ఆ సంతోషకరమైన గ్రామానికి చేరుకుంటున్నారని ఆనందపడుతూ ప్రజలందరూ కూడా వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఈ కథ రాజుది నదిది కాదు, ఈ కథ మనదే. మనకు కూడా ఒక లిమిటెడ్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ కుర్రవాడు తన 5 సంవత్సరాల కాలంలో మంచి పనులు చేసి ఏ విధంగా తన ప్రయాణాన్ని సిద్ధపరచుకున్నాడో, మనం కూడా మంచి పనుల ద్వారా, ఇతరుల ఆశీర్వాదాల ద్వారా, ఇతరుల ప్రార్థన ద్వారా జీవించి మంచి ప్రాంతమైన స్వర్గం అనే దానికి వెళ్ళాలి. నీ నిజమైన కష్టంలో మొదట నీ కుటుంబం యొక్క ప్రేమను పొందుకో. అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళ మెప్పును పొందుకో. పైవాడి ఆశీర్వాదాలు పొందుకో. మిగతాదంతా దేవుడే చూసుకుంటాడు. చివరిగా ఈ కథ మీకు తెలియజేసేదేంటంటే, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
రాబోయే కష్టాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.